ఇద్దరు అమ్మలు, ఇద్దరు కూతుర్లు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. వెళ్ళి దోశలు ఆర్డర్ ఇచ్చారు. తలా ఒక్క దోశ తిన్నారు. కానీ 3 దోశలకే బిల్లు కట్టారు. ఎలా చెప్పండి?
ఒక అబ్బాయి పెళ్లి చూపులకు వెళ్ళాడు. పెళ్లి కూతురు నచ్చింది. మాట్లాడదామని మీ పేరేంటండి అని అడిగాడు. నా పేరండి 1 14 10 1 12 9 సిగ్గుపడుతూ చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరేంటో ఆ అబ్బాయికి అర్థం కాలే, ఆ లెక్కలేంటో ఆ అంకెలేంటో అర్థం కాలే. ఒకసారి మీరు చెప్పండి ఆ అమ్మాయి పేరేంటో. పాపం అబ్బాయికి సాయం చేయండి. నలుగురు టీచర్లు బడికి పోతున్నారు. బ్యాడ్ లక్, ప్రమాదవశాత్తు ఆటో కింద పడ్డది. నలుగురు పడ్డారు కింద. అప్పుడు తెలుగు టీచర్ అంటుంది, కాపాడండి కాపాడండి అని పెద్దగా కేకలు వేస్తుంది. హిందీ టీచర్ బచావో బచావో అని గట్టిగా అరుస్తుంది. English teacher help me help me అని గట్టిగా కేకలు పెడుతుంది. మూడో ఆయన మ్యాథ్స్ టీచర్, అతను ఎలా మొత్తుకోవాలి చెప్పండి ఒకసారి. అతను ఎలా మొత్తుకుంటాడు ఒకసారి ఆలోచించి. చిన్న వాక్యం చెప్తాను, బాగా చదివి నేను అడిగిన ప్రశ్నకు సమాధానాలు చెప్పండి.
చెప్పండి.
మా మేనత్త ఈ గదిలో వాచి మర్చిపోయింది. అర్థమైంది కదా? మా మేనత్త ఈ గదిలో వాచి మర్చిపోయింది. ఇందులో 3 ప్రాణుల పేర్లు ఉన్నాయి. 3 ప్రాణుల పేర్లు ఉన్నాయి. ఒకసారి గుర్తుపట్టండి ఆ ప్రాణులు ఏంటో. 10వ తరగతి పాస్ అయిన శిరీష కాలేజీలో జాయిన్ అయింది. ఎంపీసీ గ్రూప్ తీసుకుంది. ఫస్ట్ రోజు క్లాస్ వెళ్ళింది. మ్యాథ్స్ క్లాస్ నడుస్తుంది. పక్కన ఒక అమ్మాయి కూర్చుంటే పరిచయం చేసుకుంటుంది. నా పేరు శిరీష, నీ పేరేంటి అంది. నా పేరా 16 15 15 10 1. అర్థం కాలే అమ్మాయికి. ఆలోచన చేసింది. నీకు అర్థమైందా? ఆ అమ్మాయి పేరేంటో చెప్పండి. ఆ ఇద్దరి దగ్గర సైకిల్ పోటీలు జరుగుతున్నాయి.
పరిచయం చేయండి మరి.
ఈ పోటీలు నిర్వహించే మైదానం ఎలా ఉందంటే చతురస్రాకారంలో ఉంది. ఏ నుంచి బి, బి నుంచి సి, సి నుంచి డి, డి నుంచి ఏకి, అంటే ఈ 4 అంచులు చుట్టాలి. మైదానం బల్లపరుపుగా ఉంది. ఎదురుగాలి లేదు, ఎత్తొంపులు లేదు, గడ్డలు లేవు. మైదానం సాఫ్గా ఉంది. అబ్బాయి బయలుదేరాడు. ఏ నుంచి బయలుదేరాడు. ఏ నుంచి బికి 80 సెకండ్లు పట్టింది. బి నుంచి సికి 80 సెకండ్లు పట్టింది. సి నుంచి డికి 80 సెకండ్లు పట్టింది. కానీ డి నుంచి ఏకి మాత్రం 1 నిమిషం 20 సెకండ్లు పట్టింది. అసలు ఎందుకో అర్థం కాలే. మీకేమన్నా అర్థమైందా చెప్పండి.